అందరికీ షాలోమ్ అండి. నా పేరు పద్మ, మాది గుంతకల్ మోదనాబాద్ నుంచి వచ్చాను. ఇట్లా ఫ్రీ క్యాంప్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎంతమంది చూపించుకోలేని వాళ్ళు ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఇట్లా ఉచిత వైద్యం అనగానే చాలా సంతోషం అనిపించింది. మెడిసిన్స్ కానీ ఈసీజీ కానీ మా అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి తగ్గట్ట ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సతీష్ అయ్య గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
ఇక్కడ కల్వరి టెంపుల్లో మాకు అయ్యగారు ఫ్రీగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఎంతో బాగా జయవర్ధన్ సార్ కూడా బాగా అందరికీ చూస్తున్నాడు. ఇక్కడ అందరూ సేవకులు కూడా ఎంతో బాగా మమ్మల్ని ఆరోగ్యం బాగాలేనప్పుడైనా కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ బాగా చూసుకుంటారు.
Praise lord sir. గుంటకల్లో చర్చికి వచ్చినాం సార్, మందిరానికి వచ్చినాము. మందిరంలో డాక్టర్లు వచ్చినారు, బాగా చూసినారు. అయినా మాత్రలు ఇచ్చినారు. అటాటాకు గ్యాస్ ట్రబుల్, కీళ్ళ నొప్పులు ఇట్లా అన్నట్లకి మాత్రలు ఇచ్చినారు సార్.
చాలామంది మెడిసిన్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మాత్రము సతీష్ అయ్య గారు మాత్రము ఫ్రీగా మెడికల్ క్యాంప్ పెట్టి ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. దాన్ని బట్టి చాలా ఆనందిస్తున్నాం మేము. స్టాఫ్ అయితేనేమి, ప్రతి ఒక్కరైతేనేమి బాగా ఎంతో మంచిగా ఆహ్వానించారు మమ్మల్ని. ఆహ్వానించి మమ్మల్ని ఎంతో మంచిగా ఆదరించారు, చూశారు. దీన్ని బట్టి ఆ దేవునికి నిండు వందనాలు.
ప్రతి నెల ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టి మమ్మల్ని పోషిస్తున్నారు. బీద వాళ్ళకి అందరికీ దూరం నుంచి వచ్చి ప్రతి ఒక్కరు మందులు తీసుకుని ఇంట్లో క్యాంపులు ఇంకా ఎన్నో పెట్టాలి. ఎంతో నిరుపేదలకు ఆశీర్వాదంగా ఉంది.
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చి ఇక్కడ చూపించుకుంటున్నాం. బాగా చూస్తుంటారు, ఫ్రీగా మందులు ఫ్రీగా చూస్తున్నారు. అది తెలుసుకొని మేము ఇక్కడే వస్తూనే ఉన్నాము.
షలోం అండి, నా పేరు గీతాంజలి. ఇక్కడ కల్వరి టెంపుల్కి ఫస్ట్ టైం మెడికల్ క్యాంప్కి వచ్చాము. ఇక్కడ డాక్టర్స్ బాగా చూశారు. బీపీ, షుగరు, ఈసీజీ కూడా చూశారు. ఇక్కడ సిఎస్ టీమ్ కూడా ఎంతో మర్యాదగా అందరిని ఆహ్వానించారు. ఇక్కడ ఈ క్యాంప్ వల్ల ఎంతోమంది మాలాంటి బీద వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. సతీష్ అయ్య గారు ఎంతో ప్రేమతో ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల ఎంతోమందికి ఆదరణగా ఉంటుంది. ఎక్కడ చూపించుకోలేక ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటివి ఇంకా ముందుకి కొనసాగించాలని, ఇంకా సహాయంగా ఉండాలని సతీష్ అయ్య గారిని కోరుకుంటున్నాను. ఈ క్యాంప్ పెట్టినందుకు సతీష్ అయ్య గారికి నా నిండు వందనాలు.